దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము జనవరి ఎనిమిది చదువుచున్నాను. ఆ నామం కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు వెళ్ళిపోయిరి. అపోస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం కొరకు అవమానము పొందవలసి వచ్చినప్పుడు కృంగిపోయి నిరుత్సాహపడుటకు బదులుగా మనము ఆనందించవలెను. ఆ విధానంలోనే మనము ఆయన మహిమను నూతన విధానంలో చూడగలము. ఆ ఆనందంలోనే మనము నూతనమైన అద్భుతమైన బలమును కనుగొనగలము. ఆయన నామం నిమిత్తము అవమానం పొందుటచే ఆయనను సేవించి ఘనపరచుటకై మనము ఉన్నత పదవికి తేబడి అధిక బాధ్యతను వహించగలము. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మీరు ధన్యులు. మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆయన నామము నిమిత్తము నిందను భరించుట అను దైవిక ఆధిక్యత నీకు ఇవ్వబడుటకు నీవు తగిన వ్యక్తివని ఎంచబడినందుకై ఆనందించుము. అదే నిజమైన హెచ్చింపు. నీ ఆధిక్యతను నీవు గ్రహించినప్పుడే నీవు బలమొందుదువు. మనకు బలమైన దేవుని యొక్క ఆనందంలోనికి ప్రవేశించుట ఎట్లో మనలో ప్రతి ఒక్కరము నేర్చుకునేదముగాక.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.